Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ప్రభాస్ కావాలని చెప్పేసి ప్రశాంత్ అలాగే లక్ష్మి మీద అటాక్ చేసిన వీడియోని మొత్తాన్ని కూడా ఒక కాపీని సేవ్ చేసుకొని ఉంచుకుంటాడు. ఇక ప్రభాస్, ఒరేయ్ ప్రశాంత్, నువ్వు అవసరమైతే ఒకేలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తావు. నీలాంటోడు మా చేతిలో ఉన్నప్పుడు ఇలాంటి క్లూలు, ఇలాంటి ఎవిడెన్స్ పక్కన పెట్టుకోవడమే మంచిది. ఇప్పుడు నేను చేయాల్సిందంతా చేస్తాను అని చెప్పేసి ఇక ప్రశాంత్ ఉన్న వీడియో వరకు కట్ చేసి శౌర్య రామలక్ష్మికి బట్టలు సరిచేస్తున్న వీడియోని మొత్తాన్ని కూడా ఎడిట్ చేస్తాడు. ఇక ఆ వీడియోని అందరికీ రేపు ఆ శౌర్యగాడికి బెస్ట్ హాకీ కోచ్ అవార్డు వస్తుంది, ఆ ఫంక్షన్లోనే ఈ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను, అప్పుడు అందరి ఫోన్లోకి వెళ్తుంది. అప్పుడు కదా ఆ రఘురామ్ గాడి మీద పగ తీర్చుకునేది. రేపు ఆ రఘురామ్ గాడు పంచాయతీలో అందరి ముందు తల దించుకునేలా చేస్తాను, చూస్తూ ఉండరా. ఒకే దెబ్బకి ఇటు రామలక్ష్మి అటు రఘురామ్ గాడు అందరూ కూడా మన చేతికి దొరికారు. పదరా, రేపు అసలు కథ మొదలవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన శౌర్యకి బెస్ట్ హాకీ కోచ్ అవార్డు రావటంతో శౌర్య చాలా మూడీగా ఉంటాడు. అది గమనించిన రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్ళి కంగ్రాట్స్ చెప్తుంది. కానీ శౌర్య మాత్రం ఏమాత్రము కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి చాలా ఫీల్ అవుతుంది. అలాగే ఆద్యని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. ఆద్య ఇంటికి రాగానే చారుని హారతి పళ్ళెం తీసుకొచ్చి ఆద్యకి హారతి ఇవ్వమని చెప్తారు. ఇక చారుకి చాలా కోపం వస్తుంది. ఈ దొంగ మొహంది మళ్ళీ ఇంటికి వచ్చేసిందా, అసలు ఇది హాస్పిటల్లోనే చస్తుందనుకున్నాను, మళ్ళీ తిరిగొచ్చింది, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి అనుకుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా అని చెప్పేసి ఇక నానమ్మ అరుస్తుంది. దాంతో చారు తీసుకొస్తున్నాను ఉండండి అని చెప్పేసి హారతి పళ్ళెం తీసుకొస్తుంది. ఇంతలోకి అప్పుడే సీను ఆద్య పడిపోబోతుంటే ఆద్య అనుకుంటూ వెళ్ళి ఆద్య పక్కన నుంచుంటాడు. ఆద్యనే పట్టుకుంటాడు. అప్పుడే చారు హారతి ఇస్తుంది. ఒక్కసారిగా ఆద్య సీనులు భార్య భర్తల్లాగా ఇంట్లో అడుగు పెడుతున్నట్టుగాను కనిపిస్తారు. ఇక చారు, బావా ఏంటి నువ్వు నా భర్తవి, ఆద్య పక్కన ఏంటి ఇద్దరేదో కొత్త జంటలా నుంచున్నారు, లే అక్కడ అని వెనకాలనే, వసే తింగర మొహందానా, కళ్ళు కనిపించట్లేదా ఏంటి, అక్కడ ఆద్య పడిపోబోతుంటే సీను పట్టుకున్నాడు. అయినా ఇప్పుడు సీను పక్కన నుంచినంత మాత్రాన ఏం జరిగిపోతుంది, ముందు లోపలికి పద అని వెనకాలనే ఇక ఆద్యని తీసుకువెళ్తారు. ఇక ఆద్య సీను అందరూ కూడా లోపలికి వస్తారు. పద్మ వాళ్ళని చూసి ఏమీ మాట్లాడదు. ఇక రఘురాం, చూడు జానకి, ఆద్యని జాగ్రత్తగా చూసుకోండి, ఆద్యకి ఏం కాకూడదు అని వెనకాలే తప్పకుండా అండి అని చెప్పి ఆద్యని మంచం మీద పడుకోబెడతారు. ఇక ఇంతలోకి ఇంట్లో వంట పని అలాగే ఇల్లు మొత్తం చూసుకోవాల్సిన బాధ్యత చారుదే అని వెనకాలనే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఎందుకంటే జానకి ఆద్యని చూసుకోవాలి కాబట్టి వంట పనంతా మీరే చూసుకోవాలి.
చారు చేయక చస్తానా అని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలోకి ఆద్య, నీకేం కాలేదు, నువ్వు సంతోషంగా ఉండు, నీకు నేనున్నాను అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే చారు అక్కడికి వస్తుంది. ఇక సీను అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంతలోకి చారు, చూడు ఆద్య, బ్రతికిపోయి ప్రాణాలతో వచ్చానని సీనుబావతో కలవాలని వేషాలు వేయాలని చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని అంటూ ఉంటే ఇక ఆద్య, ఏం చేస్తావు, ప్రాణాలు తీసేస్తావా, ఇంకొకసారి నా మీద అటాక్ చేస్తావా అని అనగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటిది అంతా చూసినట్టు మాట్లాడుతుంది? ఆద్య, అవును నాకంతా తెలుసు చారు, నువ్వు స్టేజ్ మీద నన్ను మంటల్లో తోసేయటం, ఆ తర్వాత హాస్పిటల్లో ఆక్సిజన్ పైపుని ఆఫ్ చేయడం, ఇదంతా నాకు తెలుసు. నాకు తెలిసిన విషయం నేను వెళ్ళి పెద్దనాన్నతో చెప్తే నీ పని ఏమవుతుందో ఆలోచించావా? ఒక్కసారిగా చారుకి చెమటలు పడతాయి. ఆద్య, అది అది నోర్ముయ్. చూడు, నువ్వు సీను బావని పెళ్లి చేసుకున్నావు కాబట్టి నేను నిన్ను ఏం చేయకుండా వదిలేస్తున్నాను. కానీ నువ్వు చేసిన తప్పుల గురించి ఇంట్లో ఒక్క మాట చెప్పినా ఈరోజు నువ్వు ఇంట్లో కాదు, కనీసం ప్రాణాలతో కూడా ఉండవు. మర్యాదగా మాట్లాడటం, పద్ధతిగా ఉండటం ఇప్పటికైనా నేర్చుకో, సరేనా? తప్పకుండా ఆద్య, ఇంకొకసారి నా వల్ల నీకే పొరపాటు జరగదు. ఆద్య, ఈ విషయం మాత్రం ఎవ్వరికి చెప్పమాకు, సరేనా ఆద్య అంటూ చారు, బాబోయ్ దీనికి నిజం తెలిసిపోయింది, దీన్ని ఎలా అయినా పైకి పంపించేయాలి అనుకుంటే ఇలా అయిందేంటి అని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాలేజ్లో చాలా గ్రాండ్గా శౌర్యకి బెస్ట్ హాకీ కోచ్ అవార్డు ఫంక్షన్ని ఏర్పాటు చేస్తారు. ఇక స్టూడెంట్స్ అందరూ వెళ్ళి అక్కడే కూర్చొని ఉంటారు. ఇక రామలక్ష్మి కూడా అక్కడికి వచ్చి కూర్చుంటుంది. ఇంతలోకి కాలేజ్ ప్రిన్సిపల్స్ అందరూ కూడా బెస్ట్ హాకీ కోచ్ అవార్డు అందుకుంటున్న శౌర్య మన కాలేజ్ తరపున అవటం చాలా సంతోషంగా ఉంది. తన డెడికేషన్ అలాగే తన టాలెంటు ఈరోజు ఈ అవార్డు దక్కేలా చేసింది. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా గట్టిగా మీ క్లాప్స్తో శౌర్యకి మీ అభిమానాన్ని చూపించండి అని చెప్పేసి బెస్ట్ హాకీ కోచ్ అవార్డు శౌర్యకి అందిస్తారు. ఇక అది చూసి అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇక ఇంతలోకి ఈరోజు శౌర్యని బెస్ట్ హాకీ కోచ్ అవార్డు అందుకునేలా చేసిన తన ఇష్టమైన స్టూడెంట్ రామలక్ష్మి శౌర్య గురించి మాట్లాడుతుంది. రామలక్ష్మి అని వెనకాలే రామలక్ష్మి నేనా అని అంటుంది. వెళ్ళవే, సార్ గురించి నువ్వుకంటే ఎవరు గొప్పగా మాట్లాడతారు, వెళ్ళవే అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు. ఇక రామలక్ష్మి స్టేజ్ మీదకి వచ్చి శౌర్య గురించి మాట్లాడబోతూ ఉంటే ఒక్కసారిగా అందరి మొబైల్లో ఒక్కసారిగా రింగ్ టోన్ వినిపిస్తుంది. ఏంటా అని మొబైల్స్ ఓపెన్ చేసి చూడగానే శౌర్య అలాగే రామలక్ష్మి వీడియో ఉంటుంది. రామలక్ష్మి మీద శౌర్య ఏదో అటాక్ చేస్తున్నట్టు. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ప్రిన్సిపాల్ కూడా శౌర్య వైపు చూస్తూ, ఏంటి శౌర్య ఇదంతా, ఏంటి నువ్వు రామలక్ష్మి మీద ఇలాంటి పని చేసావు, ఇలాంటి అఘాయిత్యం చేసావు అని వెనకాలనే ఒక్కసారిగా ఆ వీడియో చూసిన శౌర్య షాక్ అయిపోతాడు. ఇక రామలక్ష్మి కూడా ఏంటి అందరూ అలా చూస్తున్నారు అని అనుకుంటూ ఉంటే రామలక్ష్మి ఫ్రెండు ఇక ఆ వీడియోని తీసుకొచ్చి రామలక్ష్మికి చూపిస్తుంది. ఒక్కసారిగా రామలక్ష్మి ఆ వీడియోని చూసి షాక్ అవుతుంది. అలాగే ఇంట్లో ఉన్న రఘురామ్ ఫోన్ కూడా రింగ్ అవటంతో మొబైల్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ రామలక్ష్మి అలాగే శౌర్య కనిపిస్తారు. ఒక్కసారిగా రఘురామ్ కోపంతో రగిలిపోతాడు. ఇక చాలా కోపంగా వాళ్ళ తమ్ముణ్ణి పిలుస్తాడు. వాళ్ళ తమ్ముడు కూడా చాలా ఆవేశంగా ఆ వీడియోని చూసి కర్ర పట్టుకొని, ఇక రఘురామ్ కూడా అక్కడే ఉన్న గన్ తీసుకొని కాలేజ్కి పద అని అంటాడు. ఇక ఇద్దరు కూడా బండి మీద కాలేజ్ దగ్గరికి బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన శౌర్య ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడని చెప్పేసి రామలక్ష్మి తప్పుగా అనుకుంటుంది. సార్, మీకు కొంచెం కూడా సిగ్గులేదా? ఆ రోజు నన్ను ఇలా అందరి ముందు అవమానం చేశారు. ఇప్పుడు సరిపోనట్టు ఈ వీడియోని సోషల్ మీడియాలో పెట్టి నా పరువు తీస్తారా? మీ వల్ల నా కుటుంబం మొత్తం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఛీ అంటూ ఒక్కసారిగా శౌర్య చంప పగలగొట్టి అక్కడి నుంచి కోపంగా ఏడుస్తూ వెళ్ళపోబోతూ ఉంటే అప్పుడే రఘురాం అలా బాబాయి ఎదురుపడతారు. ఆగు రామలక్ష్మి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. నిన్ను అందరి ముందు ఇలా అవమానపడేలా చేసిన మీ సార్ని నా కళ్ళతో నా చేతితో నేను చంపుతున్నది నువ్వు చూడాలి అని వెనకాలనే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. శౌర్య కూడా షాక్ అవుతాడు. ఇక అన్నయ్య ఏంటలా చూస్తున్నావు? నీ గన్లో ఉన్న బుల్లెట్లతో వాడి గుండెల్లోకి వెళ్ళాలి, పేల్చన్నయ్య పేల్చు అని వెనకాలనే ఒక్కసారిగా మావయ్య ఆగండి అని సీను అంటాడు. ఏంట్రా సీను, నీకు ఈ విషయం తెలుసు కదా? మావయ్య అది కాదు, ఒక్కసారి మీరు నేను చెప్పే మాట వినండి అని అంటూ ఉంటే అప్పుడే శౌర్య కన్న తండ్రి అక్కడికి వస్తాడు. అవును రఘురామ్ గారు, ఇందులో నా కొడుకు తప్పేమీ లేదు అని వెనకాలనే, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ కొడుకు అంటున్నారేంటి ఈ హాకీ కోచ్ని? అవును, శౌర్య నా పెద్ద కొడుకు, ప్రశాంత్ నా చిన్న కొడుకు. నా కొడుకు చేసిన తప్పు వల్లే నా పెద్ద కొడుకు ఈరోజు అందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అవును అవును మావయ్య, ఆయన చెప్తుంది నిజం. అసలు శౌర్య ఈ పని చేయలేదు. ఇదంతటికీ చేసిన కారణానికి ఎవరంటే ఈ ప్రభాస్ అలాగే ఈ ప్రశాంత్ అని వెనకాలనే ఒక్కసారిగా రఘురామ్ షాక్ అవుతాడు. ఇక సీను, అవును మావయ్య, రాత్రి నేను ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఈ ప్రభాస్ గాడు వాళ్ళ స్నేహితులతో ఫుల్గా తాగి రోడ్డు మీద బండి కూడా నడపలేని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు లిఫ్ట్ అడిగితే నేనే వాడికి లిఫ్ట్ ఇచ్చాను. నేనని కూడా వాడికి తెలియక అప్పుడే ప్రశాంత్ గాడు రామలక్ష్మి మీద అటాక్ చేసిన విషయం, అలాగే రామలక్ష్మిని ప్రశాంత్ శౌర్య కాపాడిన విషయం ఇదంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తూ వీడియోని రేపు అప్లోడ్ చేస్తానని చెప్పాడు. కానీ నేను అది ఎలా ఏంటో తెలుసుకోలేకపోయాను. జరిగింది ఇది. అదే విషయం వాళ్ళ నాన్నతో చెప్పడానికి వెళ్తే ఇక్కడికి వచ్చారు అని వెనకాలనే ప్రభాస్ని అలాగే ప్రశాంత్ని రఘురాం చితక్ కొడతాడు. అది చూసి శౌర్య అలాగే రామలక్ష్మి షాక్ అవుతారు. ఇక శౌర్య, ప్రశాంత్ నా తమ్ముడు, వాడి జీవితం సంతోషంగా ఉండాలని నేను ప్రేమించిన రామలక్ష్మిని కూడా త్యాగం చేయాలనుకున్నాను అని వెనకాలనే ఇక శౌర్య వాళ్ళ నాన్న కూడా, అవును శౌర్య నా పెద్ద కొడుకు, వాళ్ళ అమ్మ చనిపోవడంతో నేను ప్రశాంత్ వాళ్ళ అమ్మని రెండో పెళ్లి చేసుకున్నాను. మాకు ప్రశాంత్ పుట్టాడు. ఆ రోజు నుంచి వీడు మా ఇంటికి కానీ నాతో కానీ లేడు. వాడి జీవితం వాడు ఉండేవాడు. ఎంతో కష్టపడి చదువుకొని హాకీ కోచ్ అయ్యాడు. కానీ వీడు తాగుబోతుతనంతో, వీడి కోపంతో, ద్వేషంతో శౌర్యని ఎప్పుడూ అసహించుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు శౌర్య వీడి ప్రేమ కోసం వాడి ప్రాణాన్ని, ప్రేమని త్యాగం చేసిన వీడి చివరికి వాడి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు. ఇలాంటి వాడు నా కొడుకైనా సరే రఘురామ్ గారు మీరు వదిలిపెట్టద్దు, మీరు వీడిని చంపేసినా నేను అడగను అని వెనకాలనే రామలక్ష్మి ఒక్కసారిగా శౌర్య మీద మరింత ప్రేమని పెంచుకుంటుంది. ఇక రఘురామ్ కూడా శౌర్యని చేతులు పట్టుకొని, నువ్వెంత మంచివాడివో బాబు, నిన్ను అర్థం చేసుకోకుండా మేము చాలా మాటలు అన్నాను అని చెప్పి రఘురామ్ శౌర్యాన్ని క్షమాపణ అడుగుతాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అదిరిపోయింది కదా. ఇలాంటి అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?